డీజీపీ గారిని కూడా కలిసిండట, నేను డాక్టర్లతో మాట్లాడినా. మరి దీంట్లో ఎవరు అసలు? డాక్టరు నిజంగా తప్పు చేసిండా అయితే శిక్ష వేసిండ్రా? శిక్ష వేయకపోతే మరి ఎవరు పెట్టిండ్రు? గాంజా ఎవరు పెట్టిండ్రు? గాంజా దొరికింది అంటే అక్కడ ఎవరిని కూడా తనిఖీ చేయకుండా ఒక కారునే తనిఖీ చేస్తారా? మరి తనిఖీ చేసినప్పుడు వీడియోలు తీసిండ్రా దొరికినప్పుడు? నిజంగా 65 గ్రాముల గాంజా దొరికితే వెనక సీట్లో పడేసేసి వెనక ఆ పిల్లాడు ఏమన్నా చెక్ చేసుకోండి అని చెప్పి అంత నిర్లక్ష్యంగా ఉంటారా? లేకపోతే 65 గ్రాములకి ఇంత దాన్ని అందరికీ కనిపించినట్టు కార్లో పెట్టుకొని పోతారా? మరి దీని వెనక ఎవరున్నారు? వికారాబాద్లో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీనికి వెనక ఎవరో బడా నేతలు ఉన్నారు అనేటటువంటి జరుగుతుంది. ఎవరా బడా నేతలు మరి? లేదు, అధికారులు తప్పు చేస్తే పట్టండి, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలా, దోషులను శిక్షించాలా? మీరు ఇట్లా గాలికి వదిలేసుకుంటూ పోతే ఈరోజు ఆ డాక్టర్కి అవుతుంది, రేపు ఇంకొకరికి అవుతుంది. ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? ఆ పిల్లగాడు మొన్న మొన్ననే పెళ్ళి అయింది, డాక్టర్ ప్రదీప్ అని. ఆ పిల్లగాని జీవితం ఏమైతుండే? గాంజా కేసు అయితే ఆ పిల్లగాని జీవితం మొత్తం డాక్టర్ కావాలని చెప్పి కలగంటుంటారు చాలా మంది. అటువంటి ఆ పిల్లగాని జీవితంతో ఎవరు ఆడుకుంటుర్రు? మరి రైతులందరూ కూడా ఆలోచన చేయాలా, మీకు ఎన్ని కొట్టిండ్రో అవి గుర్తుపెట్టుకోవాలా. ఒక ఎకరానికి దాదాపు 19,000 నుంచి 20,000 బాకీ పడ్డారు. మీ దగ్గరికి ఇట్లా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్లు అడగనీకే స్థానిక సంస్థలలో వస్తే ఎకరానికి 19,000 నుంచి 20,000 బాకీ పడ్డారు. అవి ముందు మా అకౌంట్లలో వేసిన తర్వాత ఓట్లు అడగనీకే రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడగాలని చెప్పి నేను రైతులందరినీ కూడా కోరుతా ఉన్నా. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము, ఇక్కడ తెలంగాణ భవన్లో పెడుతున్నాము, ఇక్కడ పెడుతున్నాము. ఎవరిని కూడా పర్సనల్గా విమర్శించదలుచుకోలేదు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మాకు గత 10 ఏళ్ళు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి అధికార పక్షము మాకు ఇచ్చింది. అధికార పక్షంలో మేము ఏం చేయాలో అది చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు ప్రజలు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చింది. ప్రతిపక్షంలో మేము చేయాల్సినటువంటి పని ఏందో మేము చేస్తూ ఉన్నాం. మరి రైతులందరూ కూడా ఆలోచన చేయాలా, మీకు ఎన్ని కొట్టినో అవి గుర్తుపెట్టుకోవాలా. ఒక ఎకరానికి దాదాపు 19,000 నుంచి 20,000 బాకీ పడ్డారు. మీ దగ్గరికి ఇట్లా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్లు అడగనీకే స్థానిక సంస్థలలో వస్తే ఎకరానికి 19,000 నుంచి 20,000 బాకీ పడ్డారు. అవి ముందు మా అకౌంట్లలో వేసిన తర్వాత ఓట్లు అడగనీకే రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడగాలని చెప్పి నేను రైతులందరినీ కూడా కోరుతా ఉన్నా. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము, ఇక్కడ తెలంగాణ భవన్లో పెడుతున్నాము, ఇక్కడ పెడుతున్నాము. ఎవరిని కూడా పర్సనల్గా విమర్శించదలుచుకోలేదు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం.
మాకు గత 10 ఏళ్ళు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి అధికార పక్షము మాకు ఇచ్చింది. అధికార పక్షంలో మేము ఏం చేయాలో అది చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు ప్రజలు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చింది. ప్రతిపక్షంలో మేము చేయాల్సినటువంటి పని ఏందో మేము చేస్తూ ఉన్నాం.